లేఖనము సెలవిస్తా ఉన్నది, పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిసము పొందుడని ఆయన లేఖనము సెలవిస్తా ఉంది. భూమి మీద ఉన్నప్పుడు ప్రతి మానవుడు పురుషులైనను స్త్రీలైనను ఎవరైనను మారు మనసు పొందుడని ప్రభు యేసుక్రీస్తు లేఖనం ఎందుకు సెలవిస్తా ఉందంటే, మారు మనసు అనగా ప్రతి మానవుడు పాపములు విడిచిపెట్టాలి. దొంగగా ఉంటే సంతోషము లేదు, నెమ్మదిగా ఉండదు, ఎన్నో శిక్షలు నేరాలు ఇక్కడ నీ మీద రాయబడతా ఉన్నాయి. వ్యభిచారులు ఉంటే సంతోషము లేదు, త్రాగుబోతుగా ఉంటే సంతోషము లేదు, ఇతరుల సొమ్ము దోసుకునే వ్యక్తిగా ఉంటే నువ్వు నెమ్మది పొందవు. కాబట్టి అలాంటి పాపములు ఎన్ని ఉన్నాయో ప్రతి మానవుడు విడిచిపెట్టి మారు మనసు పొందాలని ఆయన లేఖనము సెలవిస్తా ఉంది. కాబట్టి వింటున్న నీవు గ్రహించుకొని భూమి మీద ఉన్నప్పుడే, ప్రాణం ఉన్నప్పుడే, నేడు ఇక్కడ ఉంటావు రేపు ఎక్కడ ఉంటావో తెలియదు. ఏ క్షణాన్ని ఎవరికైనా, నాకైనా నీకైనా, వినే నీకైనా, చెప్పే నాకైనా ఎప్పుడు మరణం ఎక్కడ ఎప్పుడు సంభవిస్తుందో ఎవరికి తెలియదు. కాబట్టి సహోదరుడా సహోదరి, మారు మనసు పొందు ప్రాణం ఉన్నప్పుడే పాపాలన్నిటిని విడిచిపెట్టి ప్రభుని అంగీకరిస్తే అది నీకు ఇష్టమైతేనే, బలవంతం కాదు. ఎందుకంటే ఎవరి ఇష్టమైన వారు చేయొచ్చు. కాబట్టి మారు మనసు పొంది ప్రభుని నమ్మి రక్షణ పొందితే నీకు రెండు మేళ్ళు ఉన్నాయి. ఒకటి ఇక్కడ నీకు నెమ్మది శాంతిని అనుగ్రహిస్తాడు. రెండవది మరణము తర్వాత కూడా నీకు గొప్ప జీవితం ఉంది. ఆ జీవితమే పరలోకం. ఆ పరలోకం మన సొంత నీతితో చేరలేం కానీ దేవాది దేవుడు పరలోకాన్ని చేర్చుటకు ఈ లోకానికి దిగి వచ్చి కలవరసుల్లో మరణించి తిరిగి లేచినాడు, తిరిగి రానైన ప్రభు ఉన్నాడు. ఆయన నమ్ముకుంటే నీకు మోక్షం ఉంది. నమ్మి విశ్వసించి నీ యొక్క ఆత్మ నీవు రక్షించుకునమని ప్రభు పేరిట ఈ మాటలు నీకు తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తా ఉన్నాం. ఆమేన్. ప్రార్థన చేసుకో. కృపగల తండ్రి, దయగల దేవ, రాజులకు రాజా, ప్రభులకు ప్రభువా, ఈ గ్రామ ప్రజలందరినీ కూడా రక్షించండి తండ్రి, నీకే వందనాలు చెల్లిస్తున్నాం. అయ్యా, ఈ గ్రామాన్నంతా కూడా నీ చేతులకు అప్పగిస్తున్నాం తండ్రి. ప్రతి ఒక్కరు కూడా రక్షణ పొందాలి. వారు చేస్తున్న పనుల్లో దీవెనలు తీసుకురండి. భూమి మీద ఉన్నప్పుడు ప్రతి చెడు క్రియలన్నీ కూడా ప్రతి మనిషి విడిచి కుటుంబంలో సంతోషం వారికి నెమ్మది కలగజేసి నిత్య నరకము తప్పించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ఎవ్వరికి తెలియదు ఎక్కడ ఆగునో, ఎవ్వరు ఎరుగరు ఎప్పుడు పోవునో, ఎవ్వరికి తెలియదు ఎక్కడ ఆగునో, ఎవ్వరు ఎరుగరు. నేడు ఇక్కడ రేపు ఎక్కడో తెలియని ప్రయాణం మానవా, నేడు ఇక్కడ.
రేపు ఎక్కడో తెలియని ప్రయాణం ఓ మానవా. నీవు వచ్చినప్పుడు ఏమి తేలేదులే, నీవు పోయేటప్పుడు నీతో ఏమి రాదులే. నీవు వచ్చినప్పుడు ఏమి తేలేదులే, నీవు పోయేటప్పుడు నీతో ఏమి రాదులే. నీవు ఉన్నప్పుడే యేసు ప్రభుని నమ్ముకో, నీవు ఉన్నప్పుడే యేసు ప్రభుని నమ్ముకో. నమ్ముకుంటే నీవు మోక్షమునకు పోదువు, నమ్మకుంటే నీవు నరకమునకు పోదువు. నేడు ఎక్కడా రేపు ఎక్కడో తెలియని ప్రయాణం ఓ మానవా. ప్రభువైన యేసుక్రీస్తు.